హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం అండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఉదయం ఉదయం hadavidi hadavidi అయిపోయిందండి. నిన్నైతే ఏ పనులు చేయకుండా ఫుల్ రెస్ట్ తీసుకున్నాను. హెల్త్ ఇష్యూ ఉందంటే రెస్ట్లోకి వెళ్ళిపోతూ ఉంటానండి. ఈరోజు hadavidi అయిపోయింది. పాలు అయితే బాగా మరిగించానండి. వెన్న బాగా రావాలంటే పాలు బాగా మరిగించుకోవాలి. ఇక్కడ దోశకి ప్రిపేర్ చేస్తున్నానండి. ఉల్లికాడలతో దోశ వేద్దామని ట్రై చేస్తున్నాను. ఉల్లికాడలు తెచ్చిపెట్టి నాలుగైదు రోజులు అయిపోతుందండి. అవి పట్టించుకోనే లేదు హెల్త్ ఇష్యూ ఉన్న కారణంగా. ఇదిగోండి సన్నగా ఇలా కట్ చేస్తున్నానండి. నాకు వీలైనంతగా కట్ చేస్తున్నాను. కొందరైతే ఇంకా సన్నగా కట్ చేస్తారు. ఇవన్నీ చా ఇలాగ చాప్ చేసేసి మళ్ళీ వాటిని అటు ఇటు కదిపి కట్ చేసామనుకోండి సన్నగానే వచ్చేస్తాయి. మరీ సన్నగా వేయలేక వేళ్ళు నాకు షివరింగ్ అండి. ఒక లెఫ్ట్ హ్యాండ్ బాగా షివరింగ్ ఉంది నాకు. అందుకని ఫింగర్స్ మీదకి వచ్చేస్తుందేమో చాక్ అన్నట్టుగా కొంచెం దూరం పెట్టి కట్ చేస్తాను. మన జాగ్రత్తల్లో మనం ఉండాలి కదా అన్నట్టుగా. దోశ అయితే యమ్మీ యమ్మీగా వచ్చిందండి. అవునండి, మన లైవ్లో యమ్మీ యమ్మీ అనకూడదని చెప్పారు, టేస్టీగా ఉంది అని చెప్పాలి అని చెప్పారు. పిల్లలు చెప్పినప్పుడు మనం వినాలి కదండి. మంచి విషయాలు పిల్లలు చెప్పినా, పెద్దవాళ్ళు చెప్పినా, మధ్య వయస్కులు చెప్పినా, ఎవరు చెప్పినా సరే విశేషతలు తీసుకొనే తీసుకోవాలండి. దోశ చూడండి ఎలాగొచ్చిందో, మీకు నచ్చిందా? ఈ ఉల్లికాడలు కానీ మీకు దొరికితే ఇందులో పోపు పెట్టి కూడా మనం వేసుకోవచ్చండి. అవన్నీ పోపు అంటే కది కొత్తిమీర, కరివేపాకు, ఉల్లి కాడలు, పచ్చిశనగపప్పు అయినా మినపప్పు అయినా వేసి వేపుకొని దోశ మీద చల్లి కూడా దోశ వేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఇలా చేశాను. అయినా చాలా కమ్మగా ఉన్నాయని తిన్నారండి ఇంట్లో అందరూ కూడా. ఇక్కడైతే మునక్కాయ సాంబార్కి ప్రిపేర్ చేస్తున్నానండి. చెప్పాను కదా ఉదయాన్నే వంట చేసేసి పెట్టేసామంటే రెస్ట్ తీసుకోవచ్చని త్వర త్వరగా చేసేస్తున్నాను. అందుకే hadavidi అయిపోయిందండి. ఇక్కడైతే మిన కందిపప్పు టమోటాలు వేసి ఉడకబెట్టి పక్కన పెట్టేశాను. ఒక్క వెయిట్ వస్తే చాలండి ఉడికిపోతుంది కందిపప్పు. ఈసారి మంచి పప్పు తెచ్చారు మా వాళ్ళు, చెప్తూ ఉన్నాను కదా ఈ మధ్య. రైస్ పెట్టేశాను ఒకవైపు, ఒకవైపు మునక్కాయలు కట్ చేసి పెట్టానండి సాంబార్కి. వంకాయ వంకాయ వేయకూడదనేసి, అంటే వేస్తే కొంచెం దెబ్బ తగిలింది నాకని చెప్పాను కదా, వంకాయ తినకూడదు అన్నట్టుగా మునక్కాయ మామిడికాయ సాంబార్ చేస్తున్నానండి. ఈ మునక్కాయ మామిడికాయ సాంబార్ నేను మంచి ఎక్స్పర్ట్ అండి, బాగా చేస్తానని నా మీద నాకే నమ్మకము. అందుకని కొంచెం వయసు అయింది కదా, అనుభవం అనేది ఉంటుంది కదా, అందుకని అలాగ అనుకొని చేస్తూ ఉన్నాను. ఈ మామిడికాయలు అయితే కొంచెం పెద్ద ముక్కలుగానే వేసుకోవాలండి, చెక్కు తీయకూడదు సాంబార్కి. ఎందుకంటే మునక్కాయలు త్వరగా ఉడికిపోతాయి. కొంచెం మునక్కాయలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత పప్పు కలుపుతాం కదా, అప్పుడు ఈ మామిడికాయలు వేసుకోవాలండి, సరిగ్గా సెట్ అయిపోతాయి. అలాగ వేసినా కానీ ఒక్కొక్కసారి ఊరికి అలా సెగ తగిలితే కూడా ఉడికిపోతూ ఉంటాయి మామిడికాయలు. ఇలా ఒకసారి సాంబార్ చేసి చూడండి, సో యమ్మీ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది సాంబారు. ఇదిగోండి పోపులోకి నేను కొద్ది రెండు ఎండుమిర్చి వేసాను, కొన్ని ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొన్ని ఒక ఒక స్పూన్ అంతా మెంతులు, మరీ పెద్ద స్పూన్ కాదు, కొద్దిగా మీడియం సైజు, ఒక ఇరవై ముప్పై గింజలు ఉంటాయనుకోండి, ఇరవై గింజలు లోపే ఉంటాయి, ముప్పై కాదు. అవి వేసాను పోపుకి. మరి కరివేపాకు వేసానండి, కొత్తిమీర వేయడం స్కిప్ చేసేసాను. అదిగోండి కరివేపాకు వేస్తున్నాను. కొత్తిమీర అయితే లాస్ట్లో వేస్తానండి, కానీ ముందు ఉడికేటప్పుడే వేసేసాను. ఈసారి ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేసేస్తూ ఉంటాను. ఇదిగోండి మునక్కాయలు వేసాను. పోపులోనే మునక్కాయలు వేసేసి ఒక రెండు నిమిషాలు అలాగా వేపినట్టుగా చేసి నీళ్లు వంపేసామనుకోండి, ఉప్పు కారము పసుపు అన్నీ వేసేసి ఉడకబెట్టామనుకోండి, ఉడికి సగభాగం ఉడికిన తర్వాత ఈ కందిపప్పు మెదుపుకొని ఇందులో కలిపేయాలండి. కలిపేసి ఒక రెండు పొంగులు మూడు పొంగులు రానిచ్చి ఆపేసామనుకోండి, సూపర్ టేస్ట్ తయారైపోతుందండి మునక్కాయ మామిడికాయ సాంబారు. మా అమ్మ భలే చేసేవాళ్ళండి, అలాగే మా అక్క వాళ్ళు కూడా బాగా చేస్తారు ఇలాంటి వంటలు. వాళ్ళని చూసి చూసి నేను నేర్చుకున్నాను. ఇదిగోండి సరిపడినంత కారం, మన ఇంట్లో వాళ్ళు తినగలిగినంత కారము. ఇందులో పులుపు ఉంది కాబట్టి మునక్కాయలో మామిడికాయ టమోటాలన్నీ వేసాను, చింతపండు పులుపు వేయలేదండి, ఇదే సరిపోతుంది అని. మామిడికాయ వేయకపోతే చింతపండు పులుపు కలుపుకోవాలి అందులో, లేదంటే టేస్ట్ ఉండదండి. పులుపు తగిలితేనే సాంబార్కి టేస్ట్ కదా. టమోటాలు ఎక్కువ వేసినా కానీ ఒక అర నిమ్మ చెక్క అంతా కూడా అన్నా చింతపండు కలుపుకోవాలండి. లే మామిడికాయ ఉందనుకోండి చింతపండు స్కిప్ చేసేయచ్చు. నేను అలాగే చేస్తున్నాను. ఇప్పుడు ప్లేట్లు పెట్టాను కదా, అవి మొన్న ఎక్స్మార్ట్ అని కొత్తగా షాప్ ఓపెన్ చేశారండి, అందులో తీసుకొచ్చాను. ఎక్కువ ఉడికిపోకుండా అలాగ వంట వండిన పదార్థాల పైన అలా మూతలు పెట్టుకోవడానికి స్టీల్ ప్లేట్ లాగా ఉంది, జల్లెడ లాగా ఉందండి అది. అవి రెండు తీసుకున్నాను. అంటే వంటలు అయిపోయిన తర్వాత మూతలు పెట్టేస్తే లోపలే ఉడికిపోతాయి కదా, అలా ఉడకకుండా అంటే ఎక్కువ ఉడికిపోకుండా ఈ మూత పెట్టామంటే ఏది చెత్త పడదు, ఎక్కువ ఉడకను ఉడకదు, నీట్గా ఉంటుంది. అందుకని రెండు మూతలు కొన్నాను.
ఇంట్లో వాళ్ళు అరుస్తూ ఉంటారు, ఎన్ని కొన్నా నీకు సంతృప్తి ఉండదు, తీసుకుంటూనే ఉంటావు అని. అది అదే అది పెట్టానండి సాంబార్ మీద ఉడుకుతూ ఉంటుందని. ఇక్కడైతే మునగాకు ఫ్రై చేస్తున్నానండి. సాంబార్ రెడీ అయిపోయింది, మునగాకు ఫ్రై చేస్తున్నాను. ఇది కూడా మూడు రోజులు అయిందండి తెచ్చిపెట్టి. అదే హెల్త్ ఇష్యూ వల్ల సరిగా వంటలు కూడా చేయకుండా ఉంటున్నాను. మునగాకు బాగా కడిగి పక్కన పెట్టుకున్నానండి, రెండు మూడు సార్లు కడిగాను. ఇందులో మినపప్పు వేసానండి, ఎండుమిర్చి, మినపప్పు, జీలకర్ర, కొద్దిగా ఆయిల్ వేసి పోపులు పోపు పెట్టి దాని తర్వాత మునగాకు పెట్టానండి. అందులో బాగా పిండుకునేసి, అంటే వాటర్ లేకుండా పిండేసి అందులో పెట్టాను. కొద్దిగా లాస్ట్లో ఉడకలేదు అనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. సాల్ట్ వేసి మూత పెట్టేసామనుకోండి, కలిపేసి అదే ఉడికిపోతుంది. కొంచెం ఒక చిన్న టీ గ్లాస్ అంతా, ఒక అర గ్లాస్కి టీ గ్లాస్ అంతా గ్లాస్కి టీ గ్లాస్కి అర గ్లాసు నీళ్ళు ఇందులో వంపేసి మూత పెట్టేసామనుకోండి, ఈ ఉప్పు కలిపాం కాబట్టి నీరు వస్తుంది, త్వరగా ఉడికిపోతుందండి. ఆకు కూడా ఉడికిపోయింది. ఇక్కడ దోశ వేసానండి నేను, అది ఇడ్లీ పిండి దోశ వేసాను. అది నాకు ఎక్కువైపోయింది, రెండు దోశలు వేస్తే హాఫ్ దోశ అలాగే ఉండిపోయింది చూడండి. ఇక్కడ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నానండి. మిరప్పొడికి బదులు మునగాకు ఆకుకూర ఫ్రైలకి ఇలా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ మిక్సీకి వేసుకొని ఇలా వేసామనుకోండి, మంచి టేస్ట్ వస్తుందండి ఫ్రైలకి. కానీ ఈ మునగాకు మాత్రం తప్పనిసరిగా అలాగే వెయ్యాలి. ఎండుమిర్చి మిక్సీకి వేసుకొని కొంచెం మరీ మెత్తగా పౌడర్ కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా వేసుకొని అందులో వేరుశనక్కాయలు మిక్సీకి వేసుకున్నానండి, పొడి చేశాను, అది కలుపుతున్నానండి. స్టవ్ ఆపేసి కలపాలండి మునగాకు ఎప్పుడైనా సరే. కొన్ని ట్రిక్స్ ఉన్నాయండి అమ్మ చెప్పించేవాళ్ళు, అవి మీకు చెప్తున్నాను. పొడులు వేరుశనక్కాయల పొడి వేసినప్పుడు స్టవ్ ఆపేసి కలపాలి అని చెప్పేవాళ్ళు, అలాగా అందుకని అలా చేస్తున్నాను. ఇదిగోండి సాంబార్ చూడండి ఎలాగొచ్చిందో, మంచి కలర్ఫుల్గా ఉంది కదా, అలాగే టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఇదిగోండి మునగాకు ఫ్రై. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.